నమస్కారం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఆ ఆంజనేయుడు భక్తవరదుడు ఆ హనుమని స్మరిస్తూ శ్రీరామదూతం మనసా స్మరామి శిరసా నమామి అంటూ ఆంజనేయమతి పాటలానని మారుతిం నమత రాక్షసాంతకం. ఆ దివ్య మంగళదేహాయ పీతాంబరధరాయ కృష్ణరూఢాయ వీరాయ మంగళం శ్రీ హనుమతి అంటూ ఆ హనుమని కొలిచే విశిష్టంకి మార్గశిర శుద్ధ త్రయోదశి ఈ ప్రత్యేకంగా హనుమద్వ్రతం చాలా విశిష్టం. ఎందుకంటే ఈ ముక్తి మార్గమైనటువంటి భక్తి స్థిరమైనటువంటి మార్గశిరం ఆ శుద్ధ త్రయోదశి హనుమద్వ్రతం. హనుమంతుల వారు ఆ స్వామి ధన్యభక్తికి ఈ విశిష్టంగా ఆ లంకా నగరంలో ప్రవేశించడం, అశోకవనంలో సీతామాతను దర్శించడం విశిష్టం. అంతేకాదు, అసాధ్యమైనటువంటి ఆ సముద్ర లంఘనం చేసి ఈ లంకిని అటువంటి ఆ దైత్య సంహారానికి ఒక మార్గం వేసినటువంటి ఒక విశిష్ట బలవాన్ శక్తిమాన్ హనుమాన్. అందుకే హనుమంతుని పూజించించో అన్ని దేవతల్ని పూజించినట్టుగా ఈ కలియుగ కల్ప బ్రహ్మగా, ఎందుకంటే ఆ రుద్రాంశ సంభూతుడిగా అటు శంకరుడే కింకరుడైతే రామకార్యంలో ఈ హరిహర భేదానికి అపూర్వమైనటువంటి ఒక శక్తిమాన్గా నిలిచేటువంటి ఈ హనుమాన్ అటు భవిష్యత్ కల్ప బ్రహ్మగా అంటే త్రిమూర్తి యొక్క ఆ యొక్క స్వరూపం యొక్క స్ఫూర్తివంతమైనటువంటి ఆ అనుగ్రహాన్ని అందించేవాడు కనుకనే సమస్త గ్రహాల యొక్క దోషాల్ని అలాగే రోగ భయాల్ని కూడా పోగొట్టేటువంటి ఆయుర్వృద్ధి, యశోవృద్ధి, ఐశ్వర్య ప్రాప్తి కలిగించేటువంటి ఒక సకల కార్యసిద్ధి సంకల్పం అది ఆ జయం కలిగించేటువంటి వాడు కనుకనే ఆ ధర్మక్షేత్ర కురుక్షేత్రంలో కూడా ఆ అర్జున కృష్ణుల యొక్క ఆ రథం వెళ్తుంటే ఆ జెండాపై కపిరాజు అంటూ ధర్మ మార్గంగా ఆ ధర్మ పరిరక్షణలో ఉన్నటువంటి విశిష్టుడు. అంతేకాదు, భగవద్గీతను ఆ భగవానుడే స్వయం బోధిస్తుంటే అటు ప్రత్యక్షంగా విన్నటువంటి ఆ అనుభూతి కూడా మనకి ఆ బలవానంలో కనిపిస్తుంది. కనుక అటువంటి ఆ సీతామాత యొక్క వరం పొందినవాడు ఆ విశిష్టం కనుకనే హనుమవ్రతం చాలా విశిష్టం. హనుమ ప్రత్యేకంగా చిరంజీవిగా సకల దేవతలతో ఎప్పుడైతే ఆ సూర్యానుగ్రహంతో ఈ వ్యాకరణ విద్యా పారంగతుడవుతాడో, అందుకని శక్తి సామర్థ్యాలకు, యుక్తి భక్తిల నైపుణ్యాలకు కలబోతగా హనుమ ఎప్పుడూ కూడా ఒక వ్యక్తిత్వ వికాసానికి కానీ మనో ఉత్తేజానికి కానీ ఒక ప్రతీకగా నిలుస్తాడు. రామ కథామృతం యొక్క ఆ వసంత సుధల్ని పంచినటువంటి త్రిమూర్త్యాత్మకుడు ఈ హనుమంతుడు. అందుకని మనోజవం మారుతతుల్యం అంటే అసలు మనసే ఎంతో వేగమైనది, మనసు కంటా వేగంది మరొకటి లేదు అంటాం. అయితే మనోజవం అంతేకాకుండా మారుతతుల్య వేగం, గాలి సర్వవ్యాపకమైంది, అన్ని మూలలు వెళ్ళగలదు. అందుకని ఆ మనసుని బుద్ధిని రెండింటిని కూడా ఒక సమతుల్యంతో నడిపించేటువంటి ఒక మారుతి ఆయన జితేంద్రుడు, బుద్ధిమతుడు. కనుకనే అటువంటి ఆ వాతాత్మజుడు, వానరయూధ ముక్కుడు అయినటువంటి ఆ ముఖ్య తేజం ఆ మారుతిని తలిస్తే చాలు మనకి అభయం. అందుకని అభయాంజనేయుడుగా, ప్రసన్నాంజనేయుడుగా ఆంజనేయుడు ఎప్పుడు కూడా సదా అందరికీ కూడా ఆంజనేయ పుత్రుడుగా అంజనాద్రిపై తిరుమల క్షేత్రంలో మనకి అంజనాద్రి కొండపై జాబాలి తీర్థం దగ్గర ఉన్నటువంటి ఒక హనుమత్ పీఠం యొక్క శక్తి. ఎందుకంటే మనకి తెలుగు రాష్ట్రాల్లో ఇద్దరికీ చెరోక శక్తిపీఠం ఉంది హనుమత్ది. హనుమత్ పీఠాల 13లో మనకి 2 శక్తిపీఠాలు మాత్రమే మన దగ్గర ఉన్నాయి. మిగతావన్నీ కూడా తమిళనాడు ఇటు సైడు, సుచింద్రం, ఇంకా ఉత్తరాదిన ఉన్నటువంటి హిమాలయ ప్రాంతాలు ఇలా ఉన్నట్టయితే ఈ 2 ఉన్న పీఠాల్లో మొదటిది మనకి సికింద్రాబాద్లో ఉన్నటువంటి తాడ్బండ్ హనుమాన్ మందిర్. ఆ పాశబంధపురం అన్నటువంటిది ఏదైతే అది హనుమత్ శక్తిపీఠం అయితే అద్వితీయంగా ఈ ద్వితీయ ఈ హనుమత్ పీఠం అది అంజనాద్రిపై ఉన్నటువంటి ఆ ఆంజనేయుడి యొక్క హనుమత్ పీఠం, జాబాలి తీర్థం దగ్గర ఉన్నటువంటి హనుమత్ పీఠం. కనుక అటువంటి ఆ ఆంజనేయుడి యొక్క అనుగ్రహాన్ని ఆ మహాబలవంతుడు, ఎందుకంటే విభీషణాది శరణాగతి సమయంలో కూడా విభీషణ్ణి తనలో చేర్చుకోవాలా వద్దా అనేటువంటి చర్చలో అటు సుగ్రీవుడికి మంత్రిగాను ఇటు రామకార్యసిద్ధిగా రాముడికి కూడా ఎంతో అత్యంత ఆత్మీయంగా ఉన్నటువంటి రామ ఆలింగనం పొందినటువంటి ఒక విశిష్టుడు కనుక హనుమంతుడి అభిప్రాయం అడుగుతాడు శ్రీరాముడు కూడా. అప్పుడు కూడా హనుమంతుడు ఆ పరేంగిత జ్ఞానం, రాజనీతి, ఆ వైదుష్యం వెల్లడించినటువంటి ఆ విషయంగా గనకనే శరణాగతుడైనటువంటి విభీషణ్ణి రక్షించతగునని ఆ సూచన అందిస్తాడు. అంతే రామతత్వాన్ని, శ్రీరామతత్వాన్ని అందులో ఔన్నత్యాన్నే కాదు, ఇటు శక్తివంతమైనటువంటి ఒక బుద్ధి కుశలతను, రామకార్యసిద్ధిని, రామనామ సంకీర్తనలో ఉన్నటువంటి ఒక విశేష భక్తిప్రదమైనటువంటి ఆ విశిష్టతను అన్ని చాటినటువంటి హనుమత్ జీవితం ఎప్పుడు కూడా ఆ లోకోత్తరమైనటువంటి భక్తాగ్రేసుడిగా నిలుపుతుంది. ఆంజనేయుని యొక్క భక్తి ఆ శక్తియుక్తులకు ఒకదానికొకటి పోటీ పడినట్లుగా అనిపిస్తాయి. ఎందుకంటే మూడు విధాల యుక్తి కానీ, భక్తి కానీ, శక్తి కానీ ఈ మూడింటికి కూడా ముప్పేటగా ఆయన యొక్క త్రిశక్తియుతుడిగా త్రిమూర్తాత్మకమైనటువంటి ఆ తేజంగా కనిపిస్తాడు. ఎంతో కీర్తివంతుడు, ఓర్పు నేర్పుల విశిష్టుడు, దేవముఖ్యుడిగా అందరి యొక్క ఆప్యాయతను కొన్నటువంటి వాడు కనుకని ఆయన సన్నిధి కోసం మానవులే కాదు, సిద్ధులు, సాధ్యులు, యక్షులు, కిన్నరులు, కింపురుషాదులు అందరూ కూడా తీవ్ర భక్తిభావంతో ఆరాధించినటువంటి వాడు కనుకనే లోకోత్తరంగా విశ్వమంతా విశ్వసనీయమైన శక్తి అది హనుమంతుడిదే, ఆ బలవాన్దే. కనుకనే సాకిని, డాకిని, యక్షిని, కామిని, మోహిని, భూత ప్రేత బేతాళ కూష్మాండాది పిశాచాలు, దయ్యాలు ఇవన్నిటిని యొక్క ఈ భయాలు ఏవైతే ఉన్నాయో దాన్ని తొలగించగలిగిన మనోధైర్యం ఏదైతే ఇవ్వగలిగిన వాడు ఒక ఆ మనోజవుడే, ఆ మారుతతుల్య వేగుడే. కనుక అటువంటి ఆయన్ని హనుమంతుని తలుచుకుంటే చాలు అన్నీ కూడా భయాలు పటాపంచలు అవుతాయి, కార్యసిద్ధి జరుగుతుంది. కనుక రామ భక్తాగ్రేసుడైనటువంటి హనుమంతుని ఉపాసన ఎంతో శ్రేయస్కరమై ఆ పరమభక్తి మార్గానికి సుసాధ్యంగా ఉంటుంది. అటువంటి చక్కటి తార్కాణం స్ఫూర్తివంతం హనుమంతం. ఈ భూమి మీద శ్రీరామనామము, ఎందుకంటే శ్రీరామనామ వరానని సహస్రనామ తత్తుల్యం అంటూ ఆ తారకనామాన్ని జపించడం, అటువంటి రామనామ యొక్క శక్తి రాముని కంటా కూడా, రామపదం కంటా కూడా, ధర్మ మార్గం కంటా కూడా ముందుగా ఉంటుంది అని చెప్పగలిగినటువంటి ఆ శక్తిమంతుడు. కనుక ఆయన ఉన్నంతకాలం కూడా, రామనామం ఉన్నంతకాలం ఈయన చిరంజీవిగానే ఉంటాడు. ఈ చిరంజీవిగా మనకి అందరికీ కూడా అభయాన్నించేందుకు ఆంజనేయుడు ఉంటాడు. అటువంటి ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమద రాక్షసాంతకం. ఆ రాక్షసాంతకుడైనటువంటి ఆ హనుమ శక్తియుక్తులు కూడా అందించగలగనక ఈ మార్గశిర త్రయోదశి ఏదైతే హనుమత్ వ్రతం ఉందో అటువంటి పావన ఆ వాయునందన్ యొక్క అగ్నితేజాన్ని అందరిలో అందిస్తూ మనకి శుభమార్గంగా ఉంటుంది. వేదవ్యాసుని పితృదేవుడు పరాశరుడు రచించిన పరాశర సంహిత కూడా ఈ హనుమత్ వ్రత యొక్క విశేషాన్ని చెప్తుంది. అలాగే వైశాఖ బహుళ దశమి ఏదైతే ఉందో దాన్నాడు హనుమత్ జయంతి యొక్క విశేషాన్ని కూడా చెప్తుంది. కనుక హనుమత్ నిత్యం స్మరించుకోవచ్చు. అయితే విశేషంగా ఈ మార్గశిరం ఆ వైశాఖం చాలా విశిష్టంగా హనుమత్తుని కొలిచేందుకు ఆ సింధూర ప్రియుణ్ణి, ఆ తమల ప్రియుణ్ణి తమల ఆకులో ఉన్నటువంటి ఆ విశిష్ట ఆరోగ్య గుణాలు, ఔషధ గుణాలు ఎంత ఉంటుందో దాన్ని అందించిన వాడు ఈ సంజీవరాయుడు. లక్ష్మణ ప్రాణదాతగా ఆ సంజీవరాయుడుగా ఆయన యొక్క విశిష్టత ఎప్పటికీ కూడా మనకి ఆదర్శ మార్గం. కనుక ఉత్తమ గుణాలకు రామభక్తికి నిరూపించినటువంటి ఒక మహాత్ముడు, మహావీరుడు మారుతి కనుక సదా పూజనీయుడే అని చెప్పచ్చు. అందుకని రావణుడికి కూడా హితబోధ చేస్తాడు, పరస్త్రీ వ్యామోహం వల్ల ఎన్ని అనర్థాలు ఉంటాయో అటువంటి విజ్ఞత. ఇంకా రామకార్యంగా ఆయన రామదూతగా చెప్పడమే కాదు, సంజీవ పర్వతాన్ని ఏకాఏకిన పెకలించుకొచ్చి ఉన్నటువంటి మహాబలవంతుడు గనక అటువంటి విశిష్టమైనటువంటి ఆ రామకార్యంలో మనకి అనిలాత్మజ అంజనీసుతుడు ఆంజనేయుడుగా, అమిత రామనామ భక్తి సంపన్నుడిగా, అనంతయుక్తి అత్యంత శక్తిమంతుడిగా, అమేయ భక్తితత్వ తేజుడిగా మారుతి ఎప్పుడు కూడా సదా పూజనీయుడు. కపీసుడిగా, కేసరి నందనుడిగా హనుమంతుడు అభయదాయకుడే కాదు, మనోబల ఉత్తేజ మంగళకరుడు. కనుకనే మంగళవారాలే కాదు, శనివారాలు కూడా శనిగ్రహ దోషాలని నివారించడానికి శనివారాలు కూడా ఎంతో విశిష్టంగా మనకి ఆయన పూజ చేయడం చూస్తూ ఉంటాం. మారుతి వజ్రకంఠుడిగా, యశో సంపన్నుడిగా ఉన్నటువంటి ఆయన్ని వందే శ్రీరామదూతం మనసాస్మరామి శిరసానమామి అంటూ శిశువులకు ఆబాల గోపాలంకి అభయంగా నిలిచేటువంటి ఆ అభయాంజనేయుణ్ణి మనోబల ధైర్యముసగే ఆ గనుడిగా హనుమని ఎప్పుడు కూడా మనం కొలుస్తుంటే మంగళమూరితి మారుతి నందన సకల అమంగళ మూల నికందన సంతత హితకారి హృదయ విరాజిత అవధ విహారి అని రామచరిత మానసులో తులసీదాసు స్తుతించినట్లు సకల కార్య సంకల్ప సిద్ధికరుడు, బుద్ధి యశోబల వరదుడు ఆంజనేయుడు. సర్వలోకాల్లోనూ హనుమన్ మించిన భక్తి తత్పరుడు మరి లేడన్నది ఆ విద్యా ప్రవీణత కూడా ఆ వాగ్మిక మహావాగ్మిగా ఎక్కడ ఎప్పుడు ఎలా మాట్లాడాలి అన్నటువంటిది. కనుకనే దృష్టా సీత అని చెప్పడంలోనే ఆ లంక నుంచి వచ్చిన తర్వాత చూడామణి తీసుకొచ్చినప్పుడు ముందుగా అందరూ ఎంతో ఆతృతగా శ్రీరాముడు సైతం, జాంబవంతుడు సైతం, సుగ్రీవుడు, ఆ సైన్యం అంతా కూడా ఎదురు చూస్తుంటే ముందుగా ఏవో కబుర్లు. అందుకని ఎప్పుడైతే ఆతృతగా చూస్తుంటారో వాళ్ళకి ఎలాగ మొదలు పెట్టాలి, ఏ వాక్యంతో మొదలు పెట్టాలంటే సీతామాతను చూశాను చూశాను అని మొదలెట్టాడు. అంటే ఏదైతే వాళ్ళలో ఉన్నట్టు ఒక నిర్మలత వస్తుంది, వాళ్ళలో ఆ అభయాన్ని ఆ సంశయాన్ని పోగొట్టడానికి ధైర్యాన్ని ఇవ్వడానికి ఏదైతే వాక్యం కావాలో అలాగే. అంతేకాదు, రామలక్ష్మణులు ఈ సుగ్రీవుడి దగ్గరికి వస్తున్నప్పుడు ఆ కూటమిలోకి అక్కడికి కూడా ఈ ముందు ఎవరో సుగ్రీవుడో రాక్షసుడో అనుకుంటూ ఉంటే కాదు అని చెప్పగలిగినటువంటి ఆ స్ఫూర్తివంతం రాముడి చేత అనిపించినటువంటి వాడు. ఎందుకంటే ఒక మహావాగ్మిక ఒక విద్యత కనిపిస్తుంది, ఒక స్ఫూర్తివంతమైన తేజస్సు కనిపిస్తోంది. కనుక ఆ సుగ్రీవాజ్ఞ చెలిమికి కారకుడయ్యాడు కనుకనే, అంతేకాదు ఆ యుక్తి భక్తి నైపుణ్యాల కలిమికి ఒక వారధయ్యాడు కనుకనే, రామకార్య బలిమికి ఒక కలబోతగా పుణ్యప్రోతగా ఆ మారుతి ఎప్పుడు ఎక్కడ ఎలా మాట్లాడాలో చెప్పడానికి ఒక కర్తవ్యశీలతకు, ఒక ధీరతకు, ఇవి అన్నిటికీ కూడా ఎప్పుడు కూడా ఆ వసంత సుధల ప్రజ్ఞాశీలత్వాన్ని అందించినటువంటి ఒక మహనీయుడు. వ్యక్తిత్వ వికాస గుణశీలతలకి అపార రామభక్తి హృదయ పేటి రామనామ బలకోటి మారుతి అని చెప్పచ్చు. కనుక లంకావీర అరివీర భయంకుడే కాదు, అశోకవన సీతామాతకి వినయంగా విషయబోధ చేసిన బుద్ధిశాలి దీశాలి. లంక నుంచి తిరిగి వచ్చాక కూడా ఆయనలో ఉన్నటువంటి కార్యశీలతకి ఎప్పుడైతే దుష్ట్వా మయా సీత అంటూ శ్రీరామచంద్రుని యొక్క ఆ కౌగిలి పొందినటువంటి విశిష్టత కనుక ఆ శ్రీరాముని కౌగిలింత కలిమి స్త్రీల గనుడు హనుమని ఆ మహత్తర సత్యధర్మ అయినమైన రామాయణంలో మహాకావ్యంలో పంచప్రాణ తేజంగా పంచమకాండగా ఉన్న సుందరాకాండకి సుందర నాయకుడు అని చెప్పచ్చు. ఆ సుందర జ్ఞాన తేజంగా చెప్పచ్చు. అటువంటి సుందరాకాండ నాయకుడు హనుమని కొలుస్తూ ఉండాలంటే ఇంకో విశేషం కూడా చెప్పాలంటే, సేవకుడుగా రామకార్య సేవకుడుగా ఉంటూ సేవకుడే నాయకుడైనటువంటి ఒక విశిష్ట మహత్తరమైనటువంటి ఒక యశో కీర్తి ఉందంటే అది హనుమత్ స్ఫూర్తి అవుతుంది. కనుక జ్ఞానశీల కార్యశూరతలకు హనుమత్ గుణగాన ఆ జ్ఞాన విశేషణాల విశిష్టంగా విశ్వ తేజోపదంగా మనకి హనుమాన్ చాలీసా ఒక బీజాక్షరాలు 24 రామాయణంలో ఉన్నటువంటి ఏదైతే గాయత్రి బీజాక్షరాలు ఉంటాయో అటువంటి బీజాక్షరాల యొక్క ప్రతీకగా మనకి హనుమాన్ చాలీసా నిలుస్తుంది. కనుకనే హనుమాన్ చాలీసా మొత్తం విశ్వమంతా కూడా ఒక విశిష్ట పారాయణంగా నిలుస్తుంది. అలాగే సుందరాకాండ యొక్క పారాయణలో కూడా మనకి సమస్త భయాల్ని తొలగజేసి సమస్త పాపాల్ని, చీకట్లని, అంధకారాల్ని, అజ్ఞానాన్ని తొలగించి వివేక పదంలో ఒక విజ్ఞతతోటి విశ్వసనీయంగా నడిపించేటువంటి ఒక విశ్వతేజం అది హనుమత్తేజం. కనుక అటువంటి ఈ హనుమత్ వ్రతం నాడు కార్య విజయ అభిమతంగా, విశేష ఆరోగ్య భాగ్యప్రదంగా, విజయ సాధకంగా మనం ఆ సూర్యునే ఫలంగా భావించి తిన్నటువంటి ఆ వజ్రగాయతుడు హనుమ ఆయన మనందరికీ కూడా దివ్య వైభవాల్ని, భక్తి శక్తుల్ని అందించి చిరంజీవిగా ఉండేటువంటి ఆ భవిష్య కల్ప బ్రహ్మ మనకి శాంతి కాంతుల్ని అందించాలని ఆకాంక్షిస్తూ లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, ఓం శాంతి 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 అంటూ ఆ ఆంజనేయని మనం ఎప్పటికీ కొలుద్దాం. శ్రీరామ దివ్య చరితామృత స్వాదులోల శ్రీరామ భక్త జగదేక మహాగ్ర శౌర్య శ్రీరామ కింకర గుణాకర దీనబంధో శ్రీ వీరధీర హనుమాన్ తవ సుప్రభాతం అంటూ ఆయన ఎప్పుడు కూడా స్మరిస్తూ మనకి క్షేమం, అలాగే మన యొక్క దేశ కాలమానాల యొక్క సంక్షేమం చూసేటువంటి ఆ హనుమాన్ యొక్క అనుగ్రహం అందరికీ ఉండాలని ఆకాంక్షిస్తూ లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ శిరీష.